యేసుక్రీస్తు వారి సిలువ మనకు నేర్పించే అద్భుతమైన పాఠం ఏంటంటే, వాక్యాన్ని అనుసరించి జీవించేవారు లోకము చేత వెర్రివారుగా కనబడవచ్చు. లోకం వాళ్ళని ఎలా చూస్తుంటే, ఇదేం పిచ్చిరా బాబు, పరిశుద్ధత అంటారు, సినిమాలు చూడరు అంటే లోకంలో అబ్బా ఇది గొప్పది అనుకుంటే వాళ్ళు చాలా చిరాకుగా చూస్తారు, అంతే, వాళ్ళకి పెద్ద గొప్పగా కనిపించదు. నిజంగా నా జీవితంలో కూడా యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చే సమయంలో ఆ యేసుక్రీస్తుని నమ్ముకుని ఆ వాక్యాన్ని పాటిస్తే అదిగో ఆడి కార్, బెంజ్ కార్, అది ఇది అనే ఆలోచన ఏ స్థాయికి వచ్చేసిందంటే ఆయన ఉంటే చాలు అన్నట్టుగా వచ్చేసింది. ఎందుకంటే ఆయన ఉంటే ఈ లోకంలో లోకానుసారమైనవి ఇచ్చే ఆ సుఖము కంటే, ఆ తాత్కాలికమైన ఆనందము కంటే గొప్పదయ్యింది. ఆ విషయం తెలిసిన వాళ్ళు ఇంకా వాళ్ళ ప్రార్థనా జీవితం మారిపోద్ది. అది తెలియకే అంటే ఇజ్రాయేలీలకి లేక ఆ యూదులకి, రోమన్స్కి తెలియకే ఆ రోజు యేసుక్రీస్తు వారికి సిలువ వేశారు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం గమనించినట్లయితే, ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించి వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనిషి హృదయమునకు గోచరం కాలేదని వ్రాయబడి ఉన్నది. దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ, దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. దేవుని మర్మానికి మనిషి మర్మానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. యేసుక్రీస్తు వారు సిలువలో శ్రమ పడుతుంటే యేసుక్రీస్తు వారిని చంపిన వారందరూ కూడా ఆయన్ని చంపడానికి ఎంతో సంతోషించారు. ఆయన మీద టార్గెట్ పెట్టి ఆయన్ని అవమానించి, ఉమ్మేసి, అగౌరవపరిచి చంపేశారు. దానికి కారణం ఏంటంటారు? వారికి తెలియదు యేసుక్రీస్తు వారు వారి కోసమే చనిపోతున్నాడని, వారిని ప్రేమిస్తున్నాడని వారు గ్రహించలేకపోయారు, అందుకని చంపేశారు. కానీ ఈ రోజు ఒకవేళ మనం గ్రహించగలిగితే వాక్యానుసారంగా జీవిస్తాం. మనం గ్రహించిన వారమైతే ఆత్మను కలిగి జీవిస్తాం. ఆత్మ కలిగి ఉన్నవాడు మర్మమైన జీవితం, మనుషులకు అర్థం కాని, మనుషులు విన్నా గ్రహించలేని, మనిషి హృదయంకు గోచరము కానంత ఉన్నతమైన స్థితిని అనుభవిస్తారు. మరి మీరు ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నారు? దేవుని యొక్క శక్తిని అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నారా? లేకపోతే దేవుని శక్తిని అర్థం చేసుకుని ఆయన కొరకు శ్రమ అయినా సరే, యేసుక్రీస్తు వాళ్ళ వలె సిలువ మరణమైనా సరే తగ్గించుకుని ఆయన్ని వెంబడించు వారిగా ఉండగలిగితే మన జీవితానికి, మన శ్రమల వలన దేవుని నామానికి మహిమ కలుగుతుంది. శ్రమల నుండి ఆయనే విడిపిస్తాడు. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, యేసుక్రీస్తు వారిని నమ్మడం అంటే ఆ సిలువను మోసుకుని బయలుదేరి వెళ్ళాలి. యేసుక్రీస్తు వారిని వెంబడించేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ సిలువను చూసి మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆనాడు యూదులు ఆయన్ని తెలియక చంపేశారు. ఈరోజు ఒకవేళ నువ్వు కూడా ఈరోజు వాక్యాన్ని ఇగ్నోర్ చేస్తున్నావంటే వాళ్ళకి నీకు ఏ డిఫరెన్స్ లేదు. ఈరోజు వాక్యానుసారంగా జీవించకుండా ప్రార్థనా జీవితాన్ని పక్కన పెట్టేసి క్రైస్తవుడు అయినా సరే దేవునికి వ్యతిరేకంగా పాపంలో బతుకుతున్నావంటే, లోకంలో కలిసిపోయావంటే నీకు ఆ యూదులకి ఏ డిఫరెన్స్ లేదు. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందామా? పరీక్షించుకుని యేసుక్రీస్తు వారి యొక్క సిలువ ద్వారా శక్తిని పొందుకుందాం. ఎందుకంటే యేసుక్రీస్తు వారి సిలువను గురించిన వార్త నశించిపోయే వాళ్ళకి వెర్రితనం, నమ్మే మనకు రక్షించగలిగిన శక్తి అయి ఉన్నది. God bless you.